హలో ఎవరివన్, మిథున్ రెడ్డి గారి ఇంట్లో పోలీసులు రైడ్ చేయడం జరిగింది. సో మళ్ళీ మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారా? సో ఇదే అంశం మీద విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ శేషరావు గారు ఉన్నారు. Welcome చేద్దాం. Hello sir.
Hello.
Sir, ఇప్పుడు ఇన్సిడెంట్ తోటి మళ్ళీ మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారంటారా?
ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా మిథున్ రెడ్డి గారి ఇంట్లో, అలాగే మిథున్ రెడ్డి గారికి సంబంధించిన బెంగళూరుకు సంబంధించినటువంటి ఇంట్లో కానీ, లేదంటే హైదరాబాద్కు సంబంధించిన ఇంట్లో కానీ, లేదంటే పుంగనూరుకు సంబంధించిన ఇంట్లో కానీ ఒకేసారి సిట్ పోలీసులు రైడ్ చేశారు, తనిఖీలు చేశారు, సోదాలు నిర్వహించారు. ఉదయం నుంచి కూడా సోదాలు నిర్వహించారు. కీలకమైనటువంటి కొన్ని డాక్యుమెంట్స్ని వాళ్ళు స్వాధీనం చేసుకున్నారని చెప్పి తెలుస్తుంది. అయితే లిక్కర్ స్కామ్లో ఆయన ప్రస్తుతం బెయిల్ మీద ఉన్నారు, కండిషన్ బెయిల్ మీద ఉన్నారు.
ఓకే.
ఆయనకి ఇచ్చినటువంటి బెయిల్ని సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ వేశారు ప్రభుత్వం, సిట్ పోలీసులు పిటిషన్ వేశారు. ఆయన బెయిల్ని రద్దు చేయండి, మళ్ళీ జైలుకి పంపించాలి, బయట ఉంటే కనుక వాటిని తారుమారు చేస్తారు ఆధారాలని, కాబట్టి మళ్ళీ జైలుకి పంపించాలి. ఇతను విదేశాలకి డబ్బు పంపించారు, మనీ లాండరింగ్ చేశారు, అలాగే ఆయన సూట్ కేస్ కంపెనీ నుంచి డబ్బులు మార్చుకున్నారనేది ఛార్జ్షీట్లో సిట్ పోలీసులు పొందుపరిచారు. ఇన్నున్నప్పటికీ కూడా కోర్టు ఈయన కండిషన్ బెయిల్ ఇచ్చింది. ఈ బెయిల్ ఇవ్వడం అనేది రాంగ్ అని చెప్పి సిద్ధార్థ లూథ్రా అడ్వకేట్ ఆయన ప్రభుత్వం వైపు నుంచి వాదిస్తున్నారు హైకోర్టులో. హైకోర్టు కూడా ఏం చెప్పింది, హైకోర్టు కండిషన్ బెయిల్స్ తోటి ఇచ్చింది. ఎందుకంటే ఉపరాష్ట్రపతి ఎన్నికల సందర్భంగా ఈయనకి తాత్కాలిక బెయిల్ ఫస్ట్ ఇచ్చింది. ఆ తర్వాత రెగ్యులర్ బెయిల్కి అప్లై చేశారు.
ఓకే.
రెగ్యులర్ బెయిల్కి అప్లై చేసినప్పుడు రెగ్యులర్ బెయిల్ ఇచ్చారు. బెయిల్ మీద బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత ఆయన ఏం చేస్తున్నారు అనేది పోలీసులు అబ్జర్వ్ చేస్తున్నారు. అలాగే ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్నారు. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మళ్ళీ ఛార్జ్షీట్ వేయాలి కాబట్టి ఛార్జ్షీట్కి కావాల్సినటువంటి ఆధారాలను కూడా పొందుపరచాలి కాబట్టి వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఇప్పుడు ఆయనకు సంబంధించినటువంటి ప్రాపర్టీస్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఆయన హౌసెస్లో ఎక్కడెక్కడ కొన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయనే సమాచారం అందుకున్నటువంటి తర్వాత రైడ్స్ చేశారు.
ఓకే.
రైడ్ చేసి ఆయన సంబంధించిన క్లూస్ కొన్ని కొన్ని తీసుకున్నారని చెప్పి తెలుస్తుంది. అయితే వాటిల్లో ప్రధానంగా ఆఫ్రికా కంట్రీస్ తోటి టాంజానియా, ఉగాండా ఇలాంటి చోట వీళ్ళు డిస్టిలరీస్ నడుపుతున్నారు లిక్కర్కి సంబంధించి. అక్కడికి ఇక్కడికి ట్రాన్సాక్షన్స్ ఎలా జరిగినాయి, అక్కడ మైనింగ్ వ్యాపారం చేస్తున్నారు, మైనింగ్కి సంబంధించినటువంటి ఆధారాలు ఏమున్నాయి అనే దాని మీద సిట్ పోలీసులు కాన్సన్ట్రేషన్ చేశారు. సో ఇప్పటికే లిక్కర్ స్కామ్లో అనేక మంది అరెస్ట్ అయ్యారు, అనేక మంది బయట బయటకు వచ్చారు, ఇంకా కొంతమంది ఇంకా జైల్లో ఉన్నారు.
Yes sir.
ఇప్పుడు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులుగా ఉన్నటువంటి ధనంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళు విడుదలయ్యారు, ప్రస్తుతం బయట ఉన్నారు వాళ్ళు. అలాగే వాళ్ళతో పాటు ఇప్పుడు మిథున్ రెడ్డి కూడా బయట ఉన్నారు. బయట ఉన్నటువంటి వీళ్ళు కండిషన్ బెయిల్ మీద ఉన్నారు. వాస్తవంగా వీళ్ళకి కొన్ని కొన్ని కండిషన్స్ పెట్టారు.
Okay.
Police స్టేషన్కి వచ్చి హాజరు కావాలి వారానికి ఒకసారని ఇలా రకరకాలుగా కండిషన్స్ పెట్టి పూచీకత్తు మీద ఇచ్చారు. సో ఇప్పుడు ఎంక్వైరీ ఫర్దర్గా నడుస్తుంది. ఫర్దర్గా నడవాలంటే పకడ్బందీ ఆధారాలు కావాలి. ఈ ఆధారాలను మరింత లోతుగా పరిశీలించి ఆ మొబైల్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్, మొబైల్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్తో పాటు ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు ఏమున్నాయి అనేది దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమైనా దొరుకుతాయేమని చెప్పి సోదాలు నిర్వహించారు. ఇవాళ ఉదయం నుంచి ఆయన ఇళ్లల్లో సోదాలు నిర్వహిస్తూనే ఉన్నారు సిట్ పోలీసులు. ఏ ఇన్ఫర్మేషన్ లేకుండా సోదాలు అయితే నిర్వహించరు కదా, ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ఉండి ఉంటుంది. లేదంటే పోలీసులు ఆషామాషాగా రెగ్యులర్గా ఎవరు తనిఖీలు చేయరు. ఏదో ఒక ఇన్ఫర్మేషను వాళ్ళకి రాబట్టి ఇన్వెస్టిగేషన్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి వాళ్ళు రైడ్ చేసి ఉంటారు.
Yes sir.
ప్రధానంగా మిథున్ రెడ్డికి సంబంధించినటువంటి లావాదేవీలు వాటిని పట్ ఆధారాలతో సహా చూపడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. మళ్ళీ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశం ఉందా అని అంటే సిద్ధార్థ లూథ్రా కొన్ని టెక్నికల్ ఇష్యూస్ చూపిస్తూ ఆ టెక్నికల్ ఇష్యూస్ని పరిగణలోకి తీసుకోకుండా మీరు బెయిల్ ఇచ్చారు కాబట్టి మీరు మళ్ళీ అరెస్ట్ చేయండి అతన్ని అని చెప్పి సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపిస్తున్నారు. ఇదే సమయంలో రాజకీయపరమైన కోణం కూడా వచ్చింది. ఎందుకు ఢిల్లీలో బీజేపీ పెద్దల యొక్క సహాయ సహకారాలు ఉన్నాయి, బీజేపీలో చేరబోతున్నారు పెద్దిరెడ్డి, అలాగే వాళ్ళ కుమారుడు మిథున్ రెడ్డి, అలాగే వాళ్ళ పరివారం అంతా కూడా బీజేపీలో చేరబోతున్నారు.
Okay.
సో అందుకే ఆయనకి బెయిల్ వచ్చింది అనేది కూడా ఒక చర్చ ఉంది. ఇప్పుడు ఎవరు అను అవుననుకున్నా కాదనుకున్నా ఎంతో కొంత పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటున్నాయి వ్యవస్థల మీద.
Yes sir.
ఆ ఇన్ఫ్లుయెన్స్ కారణంగానే బయటకు వస్తున్నారు. అలాగే లిక్కర్ స్కామ్ కూడా తేలిపోతుంది. లిక్కర్ స్కామ్ రోజు రోజుకి యాక్చువల్గా పకడ్బందీగా ఇంకా దాన్ని షార్ట్ షీట్లు వేసి మరింత మందిని అరెస్ట్ చేసి రికవరీ చేయాలి. కానీ అందరు బయటకు వచ్చేస్తున్నారు. ఇంకా లిక్కర్ స్కామ్ పోయినట్టని ఇంకేం లేదు, లిక్కర్ స్కామ్ అందరు బయటకు వచ్చేస్తారు అనేటువంటి ఒక చర్చ జరుగుతున్నటువంటి తరుణంలో మిథున్ రెడ్డికి సంబంధించినటువంటి ఆస్తుల మీద ఇప్పుడు రైడ్ చేశారు.
Okay.
So Mithun Reddy already ఆయన బెయిల్ మీద ఉన్నాడు కాబట్టి ఆయన కూడా విచారిస్తున్నారు. ఇవాళ ఆస్తులకు సంబంధించి వివరాలని ఆయన దగ్గర పెట్టేసి ఆయన్ని విచారిస్తున్నారు. విచారిస్తున్నటువంటి క్రమంలో ఆఫ్రికా కంట్రీకి సంబంధించినటువంటి మూలాలు, అలాగే అక్కడ ఉండే మైనింగ్ వ్యవహారాలు, డిస్టిలరీ వ్యవహారాలు, లిక్కర్ స్కామ్ స్కామ్కు సంబంధించిన వ్యవహారాలు కొన్ని కొన్ని క్లూస్ లభించాయి సిట్టికి అని చెప్పి వస్తున్నటువంటి న్యూస్ సోషల్ మీడియాలో కానీ లేదా మెయిన్ మీడియాలో కానీ బ్రేకింగ్స్ వస్తున్న వస్తున్నాయి.
ఓకే.
మరి మళ్ళీ అరెస్ట్ అవుతారని అంటే ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ పరిణామాలు వీటన్నిటిని బేరీజ్ వేసుకొని వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనం కనుక అంచనా వేస్తే మళ్ళీ అరెస్ట్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉండకపోవచ్చు. ఎందుకంటే పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్, పొలిటికల్కి సంబంధించినటువంటి లైజనింగ్ కొంత జరుగుతుంది అనేటువంటి టాక్ ఉన్నటువంటి క్రమంలో అది నిజమైతే కనుక బెయిల్ మీద ఉన్నటువంటి ఆయన మళ్ళీ జైలుకి వెళ్ళేటువంటి ఛాన్సెస్ తక్కువ ఉన్నాయి. కాకపోతే లిక్కర్ స్కామ్ పని అయిపోయింది, లిక్కర్ స్కామ్ గురించి ఈ మధ్య కాలంలో మళ్ళీ ఏం లేదు. గత పది ఒక వారం పది రోజుల నుంచి ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించిన అప్డేట్స్ ఏమీ లేవు.
ఓకే. అవును.
ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా పోలీసులు సోదాలు నిర్వహించడంతో ఇది మళ్ళీ ఏదో లిక్కర్ స్కామ్లో ఏదో విచారణ చేస్తున్నారు, ఏదో మళ్ళీ పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు, మళ్ళీ ఛార్జ్షీట్ వేసే ప్రయత్నం చేస్తున్నారు, మళ్ళీ ఈ లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి మొత్తం బయటకు తవ్వుతున్నారు అనేటువంటి ఒక భావన అయితే కలుగుతుంది. కానీ యాక్చువల్గా ఆయన మళ్ళీ అరెస్ట్ చేసేటువంటి ఛాన్సెస్ దాదాపుగా ఉండకపోవచ్చు, ఉండే అవకాశం కూడా లేదు.
Okay okay
ఎందుకంటే పొలిటికల్ మోటివేటెడ్గా కొంత ఈ బెయిల్కి సంబంధించిన అంశం కనిపిస్తుంది. ఆ మేరకు ఢిల్లీలో కూడా చర్చ జరుగుతుంది. సో కాబట్టి కోర్టులో యాక్చువల్గా కోర్టు ఫీల్ అయింది ఏంటంటే ట్రంక్ పెట్టెల కొద్ది ఆధారాలు ఉన్నాయి, అయినప్పటికీ కూడా అప్రూవర్గా ఎందుకు మారుతామంటున్నారు ఎవరు ఎక్సైజ్ ఎక్సైజ్ శాఖకు సంబంధించినటువంటి మాజీ ఎండి వాసుదేవరెడ్డి అనే వ్యాఖ్య కూడా ఒకప్పుడు చేసింది. అంటే ఆధారాలు ఉన్నాయని చెప్పి కోర్టు కూడా భావిస్తుంది, అయినప్పటికీ కూడా బెయిల్ ఇచ్చారు. టెక్నికల్గా కొన్ని పక్కన పెట్టేసి బెయిల్ ఇచ్చారని చెప్పి సిద్ధార్థ లూథ్రా చెప్తూ ఉన్నారు. మరి అలా అలా ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అని అంటే మళ్ళీ ఢిల్లీకి వెళ్ళాలి.
okay
ఎందుకంటే ఢిల్లీకి వెళ్తే కానీ ఢిల్లీ సంబంధించినటువంటి వ్యవహారం ఉంది దీని వెనక అనేది వినిపిస్తూ ఉంది. సో కాబట్టి రాబోయే రోజుల్లో మరి బయటపడాలి పూర్తిగానంటే కేసీఆర్ గారు చెప్పారు కదా వాషింగ్ పౌడర్ నిర్మా సూత్రం. అంటే ఆయన చెప్పిన సూత్రం ఏంటంటే ఎవరైనా అవినీతి పరులు ఉంటే కనుక బీజేపీలో చేరితే వాళ్ళు క్లీన్ చిట్ ఇచ్చేస్తున్నారు బీజేపీ వాళ్ళు, ఆడ చేరంగానే ఇంకా వాళ్ళు మంచి వాళ్ళు అయిపోతున్నారు అనేది ఒకప్పుడు కేసీఆర్ గారు చెప్పినటువంటి వాషింగ్ పౌడర్ నిర్మా సూత్రం.
ఓకే
సో దాని ప్రకారం చూసుకుంటే కనుక మిథున్ రెడ్డి గారు క్లీన్ చిట్ తోటి బయటపడే అవకాశాలు ఉన్నాయి.
okay okay sir, thank you.
Thank you.